Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులకు నమస్కారం. నా పేరు డా.P అమర జ్యోతి, సీనియర్ శాస్త్రవేత్త, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం లాం గుంటూరులో పనిచేస్తున్నాను, ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ పరిధిలో. ఈరోజు మనం వరి పంటలో కాలువల ద్వారా వచ్చే గుర్రపుడెక్క మరియు అంతర తామర నివారణ యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాం. ఈ నీటి కలుపు మొక్కలను సమర్థంగా వినియోగించుకుంటే వాటిని ఒక రకంగా మనం నిర్మూలించడమే కాకుండా మన అవసరాలు కూడా చాలా వరకు తీరుతాయి. అయితే ఈ నీటి కలుపు మొక్కల్లో మనకి గుర్రపుడెక్క, అంతర్తామర, తూటుకోడ మొదలైనవి నీటిపై తేలియాడే రకాలు కాబట్టి ఇవి కాలువ నీటి ద్వారా వరి పొలంలోకి చేరి వరి పంటకు నష్టం అనేది కలుగజేస్తుంది. అయితే దీని నిర్మూలన విషయం ఎలా యాజమాన్యం చేపట్టాలో ఇప్పుడు మనం ముందుగా తెలుసుకుందాం. ఈ నీటి కలుపు మొక్కలైన గుర్రపుడెక్క, అంతర్తామర కలుపు నివారణ పద్ధతులు నీటి ఉపయోగాన్ని బట్టి నిర్ణయించుకోవాలి. ఉదాహరణకు పంటలు మురుగునీటి కాలువలు అయితే ఈ నీటి ప్రవాహాన్ని నిరోధించకుండా కలుపు మొక్కలన్నింటినీ పూర్తిగా నిర్మూలించాలి. అదే చేపలు పట్టే చెరువులు, కొలనులు, గుంటల్లో అయితే ఈ నీటి కలుపు మొక్కలు పూర్తిగా నిర్మూలించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కొన్ని రకాల చేపలు నీటిలో మునిగి ఉండే కొన్ని రకాల మొక్కలను అవి ఆహారంగా తీసుకుంటాయి కాబట్టి కంప్లీట్గా మనం వీటిని నిరోధించాల్సిన అవసరం లేదు. ముందుగా మనం ఈ నీటి కలుపు మొక్కల నివారణ పద్ధతుల గురించి తెలుసుకుందాం. నీటి కలుపు మొక్కల పెరుగుదలను తగ్గించడానికి ముఖ్యంగా కాలువలు, చెరువుల్లో పూడికను తీయించాలి. ముఖ్యంగా నీరు లేని సమయంలో పూడిక తీసుకున్నట్లయితే వీటిని నివారించుకోవచ్చు. అలాగే పంట కాలువలకు, చెరువులకు గట్లను సిమెంటు లేదా కాంక్రీట్ చేసినట్లయితే ఈ మొక్కలను కొంతవరకు తగ్గించుకోవచ్చు. అదేవిధంగా మనం నిర్మూలన పద్ధతులు చూసుకున్నట్లయితే తక్కువ లోతు ఉన్న కాలువలు, చెరువుల్లో మనుషులు పెట్టి తీయించడం ద్వారా వీటిని నిర్మూలించవచ్చు. అదేవిధంగా వేసవికాలం నీరు లేని సమయంలో పూడిక తీయడం వలన, మనుషులతో తీయించడం వలన వీటిని చాలా వరకు నిర్మూలించవచ్చు. ఇకపోతే యాంత్రిక పద్ధతులు విషయానికి వస్తే మనం నీటి లోతు తక్కువగా ఉన్నప్పుడు మనుషులతో తీయిస్తాము. సాధారణంగా నీటిలో పెరిగే కలుపు మొక్కల్ని ముందు ఒక పదునైన కత్తితో పై భాగాన్ని కోసి తర్వాత పెద్ద పెద్ద గొలుసులు ఉపయోగించి వేర్లతో సహా పెకిలించడం అనేది ఒక పద్ధతి. అదే చిన్న చిన్న కాలువలు అయితే ఇద్దరు మనుషులు అటు ఇటు నిల్చొని గొలుసులతో లాగడం ద్వారా కూడా దీన్ని నిర్మూలించుకోవచ్చు. ముఖ్యంగా ఈ అంతర్తామర అలాగే గుర్రపుడెక్క నీటిపై తేలే మొక్కలు కాబట్టి కొన్ని ప్రాంతాల్లో తడికలు వంటివి, అలాగే చేపలు పట్టే చేపల వంటివి పెడితే అక్కడ ఆగిన మొక్కలను తీయడం ద్వారా వీటిని నిర్మూలించుకోవచ్చు. అదేవిధంగా జీవరాశులను ఉపయోగించి కూడా ఈ నీటి కలుపు మొక్కలను నిర్మూలించుకోవచ్చు. నీటి కలుపు మొక్కలు నిర్మూలించడానికి కొన్ని రకాల కీటకాలు, శిలీంధ్రాలు, నత్తులు, చేపలు వీటి నిర్మూలనలో ఉపయోగించుకోవచ్చు. ముఖ్యంగా కీటకాల విషయానికి వస్తే నియోకిటినా బ్రూచి, నియోకిటినా ఐకోర్నియా అనేవి వీటిని మనం ఈ ముక్కు పురుగులను మనం గుర్రపుడెక్క ఉన్న చెరువుల్లో వదిలినట్లయితే కొద్ది కాలంలోనే ఇవి అభివృద్ధి చెంది గుర్రపుడెక్కను పూర్తిగా నిర్మూలిస్తాయి. ఇవి గుర్రపుడెక్కను మాత్రమే తింటాయి కాబట్టి కీటకాలను మనం వాడి ఈ గుర్రపుడెక్కను నిర్మూలించుకోవచ్చు. ఇక్కడ మనం ఈ ఫోటోలో మనం చూసుకున్నట్లయితే గుర్రపుడెక్కను వివిధ పద్ధతుల ద్వారా ఎలా నిర్మూలించుకోవచ్చు? ఒకటి భౌతిక పద్ధతులు, జీవరాశులను ఉపయోగించి, అలాగే రసాయనాలను ఉపయోగించి మనం నివారణ పద్ధతులు చేపట్టవచ్చు. అయితే వీటిని సమగ్ర కలుపు యాజమాన్య పద్ధతిలో భౌతిక పద్ధతులు, జీవరసాయన పద్ధతులు, జీవరాశులను ఉపయోగించి అలాగే రసాయన పద్ధతులను సమగ్రంగా వాడినప్పుడు మనకి సమర్థంగా ఈ కలుపు నివారణ అనేది జరుగుతుంది. కాబట్టి మనం వీటిలన్నింటినీ కూడా సమగ్ర కలుపు యాజమాన్య పద్ధతులు చేపట్టి ఈ నీటి కలుపు మొక్కలను మనం నిర్మూలించుకోవాలి. ముఖ్యంగా రసాయనాలతో ఈ కలుపు మొక్కల నిర్మూలన మనం చూసుకున్నట్లయితే సాధ్యమైనంత వరకు కూడా మనం రసాయనాలు పద్ధతులకు దూరంగా ఉండాలి. ఎందుకంటే రసాయన మందులు వాడినప్పుడు నిర్మూలనతో పాటు ఇవి నీటిని కలుషితం చేస్తాయి. ఈ కలుషితమైన నీటిని పశుపక్షాదులు తాగటానికి పనికిరావు. అలాగే మందు ప్రభావం ఎక్కువగా ఉంటే ఆ నీటిని సున్నితమైన పంటలకు ఆ నీటిని ఉపయోగించరాదు. అలాగే మానవులకు ముఖ్య ఆహారమైన చేపలకు కూడా ఈ మందులు చంపకుండా ఉండగల మోతాదు మాత్రమే మనం వాడాలి. ఈ విషయాలన్నింటినీ మనం దృష్టిలో ఉంచుకొని నీటి కలుపు మొక్కల నివారణకు రసాయనాలు వాడుకోవాలి. ముఖ్యంగా కాలువలు, చెరువుల్లోను, కుంటల్లో ఎక్కువగా ఉండే ఈ నీటి కలుపు మొక్కలైనటువంటి గుర్రపుడెక్క, అంతర్తామర మొదలైన వాటి నిర్మూలనకు ఎకరాకు two four D sodium salt ఎనభై శాతం పొడి మందును రెండు కిలోలు, దాంతోపాటుగా పారాక్వాట్ అనే కలుపు మందును ఒక లీటరు రెండు వందల లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. అంటే ఒక లీటర్ నీటికి పది గ్రాములు టూ ఫోర్ డి సోడియం సాల్ట్తో పాటు ఐదు మిల్లీ లీటర్ల పారాక్వాట్ వాడి ఈ నీటి కలుపు మొక్కలను మనం నిర్మూలించుకోవచ్చు. లేదంటే ఎకరాకు two four D sodium salt నాలుగు కిలోలు రెండు వందల లీటర్లలో కలిపి కూడా వాడుకోవచ్చు. లేదంటే two four D amine salt యాభై ఎనిమిది శాతం ద్రావకం ఇది మూడు లీటర్లు రెండు వందల లీటర్లు కలిపి పిచికారీ చేయడం ద్వారా మనం ఈ కలుపులు అనేవి నివారించుకోవచ్చు. ముఖ్యంగా వరి పంటలో కాలువల ద్వారా వచ్చే గుర్రపుడెక్క మరియు అంతర్తామర నివారణ చర్యల గురించి మనం ఇప్పుడు చూద్దాం. వరి పొలాల్లో వచ్చే గుర్రపుడెక్కను అలాగే అంతర్తామర వంటి కలుపు మొక్కలను ముఖ్యంగా మనుషులు ఉపయోగించి తీయించడం అనేది ఒక పద్ధతి. మనుషులతో తీయించడం కష్టం అనుకుంటే వరి పొలంలోకి కాలువ నీరు వచ్చే ప్రాంతంలో మనం నీటిపై తేలే గుర్రపుడెక్క, అంతర్తామర వంటి మొక్కలు నిర్మూలించడానికి కొన్ని ప్రాంతాల్లో తడికలు వంటివి, అలాగే చేపలు పట్టే చేపలు వంటివి పెడితే అక్కడ ఆగిన మొక్కలను తీయడం ద్వారా కూడా మనం వీటిని నిర్ వరి పొలంలోకి రాకుండా నిర్మూలించవచ్చు. అదేవిధంగా కొన్ని చోట్ల వరి పొలంలో వరుసల్లో విత్తేటప్పుడు కోనో వీడర్ సహాయంతో మనం కలుపును కనుక భూమిలోకి కలిసేటట్టు చేయడం ద్వారా కూడా ఒక రకంగా మనం ఈ నీటి కలుపు మొక్కలను నిర్మూలించుకోవచ్చు. అదేవిధంగా భూసారాన్ని అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పద్ధతులను వీలైనంత వరకు ఆచరించి గుర్రపుడెక్క, అంతర్తామర నివారణ చర్య చేపట్టవచ్చు. చివరగా మనం రసాయనాలు వాడి కూడా కలుపును నివారించుకోవచ్చు. ఇందుకు గాను మనం వరి పొలంలో అయితే two four D sodium salt eighty ఎనభై శాతం పొడి మందును ఎకరాకు నాలుగు వందల గ్రాములు రెండు వందల లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేయడం ద్వారా వీటిని నివారించుకోవచ్చు. అదే two four D amine salt అయితే నాలుగు వందల మిల్లీ లీటర్లు రెండు వందల లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసి ఈ గుర్రపుడెక్క, అంతర్ తామరను మనం నివారించుకోవచ్చు. ముఖ్యంగా రైతు సోదరులు ఈ నీటి కలుపు మొక్కల నిర్మూలనకు రసాయన మందులు వాడేటప్పుడు కొన్ని విషయాలను మరి తప్పనిసరిగా దృష్టిలో ఉంచుకోవాలి. అవేంటంటే, నీటి వనరులు పూర్తిగా కలుపు మొక్కలతో నిండి ఉన్నప్పుడు దాన్ని నాలుగు భాగాలుగా విభజించుకొని పది పదిహేను రోజుల వ్యవధిలో ఒక్కొక్క భాగంలో ఈ రసాయనాలు పిచికారీ చేయడం ద్వారా ఈ విధంగా చేసినప్పుడు చేపలు స్ప్రే చేయని భాగంలోకి వెళ్ళేందుకు అవకాశం ఉంటుంది. అలాగే కలుపు మొక్కలు ఏపుగా పెరిగే సమయంలో మనం రసాయనాలు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు సాధిస్తాము. అలాగే మందులు స్ప్రే చేసిన తర్వాత ఎనిమిది గంటల వరకు కూడా వర్షం లేకుండా ఉంటే బాగా సమర్థవంతంగా పనిచేస్తాయి. అలాగే నీరు ప్రవహించేటప్పుడు ఈ రసాయనాలు వాడడం అనేది మంచిది కాదు. ప్రవహించే నీటి కాలువల్లో ఈ రసాయనాలు వాడకపోవడమే మంచిది. ప్రత్యేకించి గుర్రపుడెక్క వంటి నీరు లేనప్పుడు స్ప్రే చేయడం వల్ల మంచి ఫలితాలను మనం చూస్తాము. అలాగే నీటి కలుపు మొక్కల నిర్మూలనకు సిఫారసు చేసిన మోతాదులో మాత్రమే ఈ రసాయనాలు వాడాలి. సిఫారసు చేసిన రసాయనాన్ని సిఫారసు చేసిన మోతాదులో మాత్రమే వాడుకోవాలి. ఎక్కడైతే ఈ రసాయనాలు అవసరం అక్కడ మాత్రమే మనం ఈ మందులు వాడాలి. అలాగే నీటి కలుపు మొక్కల నివారణకు మనం కలుపు మందులు వాడేటప్పుడు నిపుణుల సలహా తప్పకుండా తీసుకోవాలి. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.